అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ని అయితే చూద్దాం. ఈ తెలుగు క్యాలెండర్ గమనించినట్లయితే మనం కనుక గమనించినట్లయితే టోటల్గా ముప్పై రోజులు ఉండడం జరిగింది. ఈ ముప్పై రోజులు అనేటివి సోమవారం, మంగళవారం ఐదు ఐదు రోజులు రాక, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం నాలుగు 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 రోజులు అయితే రావడం జరిగింది. అంటే రెండు ఐదుల పది లేదా ఐదు రెండుల పది, నాలుగు ఐదుల ఇరవై, ఐదు నాలుగుల ఇరవై. సో టోటల్గా ఇరవై పది ముప్పై రోజులు. సోమవారం ఒకటో తారీఖుతో స్టార్ట్ అవ్వగా మంగళవారం ముప్పై తారీఖుతో ఎండ్ అవుతుంది అయితే జరుగుతున్నది. సో ఈ యొక్క నెలలో ఏ ఏ వారం ఏ ఏ తారీఖులు వచ్చినాయి కనుక మనం గమనించినట్లయితే ఆదివారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, సోమవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, మంగళవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, బుధవారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు, గురువారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, శుక్రవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, శనివారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు. ఎనిమిదవ తారీఖు అమావాస్య రావడం అయితే జరిగింది. రెండవ సోమవారం రావడం జరిగింది. ఇరవై మూడవ తారీఖు పౌర్ణమి రావడం జరిగింది. ఈ యొక్క పౌర్ణమి కనుక మనం చూసుకున్నట్టయితే నాలుగవ మంగళవారం అయితే రావడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి సాధారణ సెలవులు ఐదవ తారీఖు చూసినట్టయితే జగ్జీవన్ రామ్ జయంతి. సో ఈ యొక్క ఐదవ తారీఖు కనుక మనం గమనించినట్టయితే ఒకటవ శుక్రవారం రావడం అయితే జరిగింది. ఇక తొమ్మిదవ తారీఖు ఉగాది. ఈ తొమ్మిదవ తారీఖు కనుక గమనించినట్లయితే మనము రెండవ మంగళవారం రావడం జరిగింది. తర్వాత పదకొండవ తారీఖు రంజాన్. ఈ పదకొండవ తారీఖు అనేది రెండవ గురువారం రావడం జరిగింది. తర్వాత పదిహేడవ తారీఖు శ్రీరామనవమి. ఈ యొక్క శ్రీరామనవమి అనేది కనుక మనం చూసినది ఎప్పుడు వచ్చిందనేసి మూడవ బుధవారం రావడం అయితే జరిగింది. ఇక ఐచ్ఛిక సెలవులు ఒకటవ తారీఖు హజరత్ అలీ, నెక్స్ట్ ఐదవ తారీఖు జమతుల్ వే అనేది ఉండడం అయితే జరిగింది. సో ఇది గైస్ తెలుగు క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెలకి సంబంధించినటువంటి. సో ఈ యొక్క తెలుగు క్యాలెండర్లో ఏదైనా సమాచారం లేని పక్షంలో మీకు స్క్రీన్ పైన కూడా డిస్ప్లే అవుతుంటుంది. అలా కాని పక్షంలో కూడా మీకు ట్విట్టర్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తాము. దయచేసి ట్విట్టర్ని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఈసారి సిరీస్ కూడా మనము బిన్నే ముగించాలి అనుకుంటున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు మనము చేయకుండా మనము సో స్టార్టింగ్లో మొత్తం వీడియోస్ అన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే మీకు తెలియజేస్తున్నాను. ఓకేనా గైస్, ఏ అప్డేట్స్ అయినా మీకు ట్విట్టర్లో అయితే అందిస్తాం. దయచేసి ట్విట్టర్లో ఫాలో అవ్వగలరు. ఇది ఇవాళ ఈ వీడియో. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఈ యొక్క వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాము. Thank you for watching this video. Jai Hind.